రాజు ఇంటికి చాలా కోపంగా వచ్చి కావ్య మీద చాలా చిరాకు పడుతూ ఉంటాడు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఏం జరిగింది రాజు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే వ్యక్తిగత వ్యవహారాలన్నీ తీసుకొని వచ్చి ఇప్పుడు మన ఇంటి పరువుని, కంపెనీ పరువుని మట్టిలో కలిపేసింది ఆ కావ్య. అలాంటి దాన్ని నువ్వు మంచిదాయి అంటున్నావమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు, తాతయ్య, వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే నేను ఇంట్లో నుండి తనని పంపించేశానని చెప్పి ఇప్పుడు నా మీద రివెంజ్ తీర్చుకుంటుంది. ఎంత తీర్చుకుంటుందో తీర్చుకొనివ్వండి, నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లోకి రానివ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అది వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే కావ్య జ్ఞాపకాలు ఏమీ ఇక్కడ ఉండకూడదు అని చెప్పి కావ్య రూమ్లోకి వెళ్ళి తన బట్టలు అన్నీ తీసుకొని వచ్చి బయటన పడేసి ఒక అగ్గిపుల్లని ముట్టించి కాల్చేద్దాం అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అది చూసిన అపర్ణాదేవి వాళ్ళ తాతయ్య మా మామగారు అయితే ఏం చేస్తున్నావు రాజు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో కనకం దగ్గరికి అమ్మ నేను ఎందుకమ్మా శత్రువులతో చేతులు కలపాలనుకుంటాను అలా అని మామయ్య గారు అనుకుంటున్నారు, అలాగే నా భర్త కూడా అనుకుంటున్నారు. నాకు చాలా బాధగా ఉంది. నన్ను ఏవేవో తిట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోయారే కానీ నాకు ఎంత బాధ అనిపిస్తుందో వాళ్ళకి అర్థం కాలేదు అమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కనకం అయితే ఊరుకో అమ్మ, తనే అర్థం చేసుకుంటాడులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం చాలా కోపంగా అగ్గిపుల్లను ముట్టించి తన జ్ఞాపకాలన్నింటినీ కాల్చేస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.